వైద్యనాథుడిగా పేరున్న పరమేశ్వరుడు వల్లీశ్వరర్ క్షేత్రంలోని కంటి చూపును కాపాడే వైద్యుడిగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. వల్లీశ్వరర్ ఆలయం 5 అంతస్తుల గోపురంతో అలరారే క్షేత్రం. ఇక్కడికి వచ్చే భక్తుల్లో నేత్ర సమస్యలతో బాధపడేవారే ఎక్కువ. చెన్నైలోని మైలుపూర్లో కొలువైన ఈ స్వామిని భక్తితో పూజిస్తే కోరిన కోరికలు తీరడంతో పాటు నేత్ర ఆరోగ్యం కూడా బాగుంటుందని భక్తులే కాదు, కొందరు వైద్యులు కూడా నమ్ముతున్నారు. తమ దగ్గరకు వచ్చే రోగులకు చికిత్స అందించి దైవానుగ్రహం కోసం ఈ క్షేత్రానికి వెళ్ళమని సూచిస్తారట. వల్లీశ్వరర్ ఆలయంలోని పరమేశ్వరుడిని వానర రాజైన వాలి సైతం పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందాడని అంటారు. పరమేశ్వరుడు కంటి సమస్యలను నివారించే వైద్యుడిగా పూజలు అందుకోవడం వెనుక ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. బలిచక్రవర్తి వామనుడికి 3 అడుగుల భూమిని దానంగా ఇవ్వటానికి ప్రయత్నించినప్పుడు అతను గురువైన శుక్రుడు వద్దని వారించాడట. అంతేకాదు, చిన్న కీటకంగా మారి బలిచక్రవర్తి కమండలంలోకి దూరిపోయి నీరు రాకుండా అడ్డుపడ్డాడట. అప్పుడు వామనుడు దర్భతో శుక్రుడి కన్ను పడటంతో అతడు చూపు పోయింది. ఆ తర్వాత శుక్రుడు ఈ ప్రాంతానికి వచ్చి శివుడిని పూజించి తిరిగి కంటి చూపును పొందాడనేది కథ. అప్పటి నుంచి స్వామి కంటి సమస్యల నుంచి కాపాడే ధన్వంతరిగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఇక్కడ స్వామితో పాటుగా సిద్ధి బుద్ధి సమేతంగా దర్శనమిచ్చే వినాయకుడు, కామాక్షిదేవి, సప్తమాతృకలు, దుర్గాదేవితో పాటు ఇతర దేవతామూర్తులను కూడా దర్శించుకోవచ్చు. అలాగే స్వామిని పూజిస్తున్న శుక్రుడి విగ్రహాన్ని కూడా చూడొచ్చు. వల్లీశ్వరుని పూజిస్తే శుక్రగ్రహానికి సంబంధించిన దోషాలు పోతాయని నమ్ముతారు అక్కడున్న భక్తులు. ఓం నమః శివాయ. హరహర మహదేవ శంభో శంకర.